అనకాపల్లి జిల్లా చోడవరం ఆర్టీసీ కాంప్లెక్స్లో ఉన్న స్థలంలో ఆర్టీసీ డిపో పెట్టాలని చోడవరం ప్రజలు చిరకాల కోరిక. ఈ కోరిక గత 30 సంవత్సరాల నుంచి ఆర్టీసీ డిపో వస్తుందని చోడవరం ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఆర్టీసీ అధికారులు మాత్రం కాసులకి కకృతిపడి ఆర్టీసీ స్థలాన్ని అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలకు చెందినటువంటి కొంతమంది నేతలకు అప్పచెప్పడం జరిగింది. అధికార పార్టీకి చెందిన నాయకుడు సహకారంతో కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ఆర్టీసీ అధికారులతో ఇరిగేషన్ అధికారులు చెరువును అక్రమదారులు గ్రావెలతో కప్పుకుంటే ఇరిగేషన్ అధికారులు కకృతిపడి కనీసం అటువైపు కూడా కన్నెత్తి చూడటం లేదు. పంచాయతీ అధికారులతో ఎండోమెంట్ అధికారులతో కలిసి స్థానిక వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఓ బడా నేత అండదండలతో ఆర్టీసీ డిపోకు చెందిన స్థలాన్ని ప్రైవేటు వ్యక్తులకు ప్రభుత్వ అధికారులు దారదత్తం చేస్తున్నారు.
బతికించినా ఏం పర్లేదు, వస్తుంది ఆ టైంలో అనేసి. ఏంటన్నా ఈ కొన్ని కిటికీ ఉండండి నైట్ వరకు.